గంటకి వాడు కట్టిస్తాడా డబ్బులు?
నెత్తున్నది, దుబ్బుకున్నాడు, గడ్డ ఉన్నది అని చెప్తూ వాళ్ళని డబ్బులు అడిగా మొన్న. అడిగితే ఏం చేసినంటే డబ్బులు నేను ఇయ్యను, నాకు లేవు అంటే, ఇయ్యను కుదరదు బాబు, నాకు ఖచ్చితంగా నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే, నేను ఇన్ని రోజులు 3 నెలలు 4 నెలలు ఆగినాను, నాకు డబ్బులు ఖచ్చితంగా ఇయ్యాలి నువ్వు అని అడిగిన. అడిగితే ఆహా సర్లే సర్లే పో సర్లే పో అన్నాడు, తెచ్చిచ్చిండు. సపోర్ట్ వెళ్ళి వచ్చిన నేను. ఇంకా అది వాడి కడుపులో పెట్టుకుని ఆ పని చేసిండు.
చేసిండు.
లేకుంటే నా గుడిసెలకు ఎవరు రారు, మళ్ళా వస్తే వాళ్ళు తప్ప ఎవరు రాడు. అది వాళ్ళు తప్ప ఇంకెవరు రాడు నా గుడిసెలకు.
అంటే అంటే
చెంచుకృష్ణుడు చెంచుకృష్ణుడు ఒక్కడే వాడు, మీ అన్నది వాడే. వాళ్ళకి ఎవరు తీసుకొచ్చుకున్నాడు బైక్ మీద, మనకి వాళ్ళు మనం చూడలే కదా, వాడైతే ఖచ్చితంగా వాడే. ఇప్పుడు ఆయన కూడా అడిగినా కానీ ఏమన్నాడు, ఖచ్చితంగా ఆయన రింగుల చుట్టూ వాళ్ళకి తెలుసా, ఇప్పుడు నీకు తెలుసా, ఇక్కడ ఉన్నావు నువ్వు కూడా చెప్పిందిలే పలానోడని.
నేను చెప్పలా అటు రాగానే.
అది నీ తెల్లారి నాకు వచ్చిన, నేను మొత్తం కాలిపోయినాక వచ్చిన మా బెమ్మనాడు
నువ్వు ఇది
కళ్ళు బత్తల వాళ్ళే తెల్లారుజామున
బెమ్మనాడు ఫోన్ చేసిండు. ఆ చేస్తే నేను బావి మడుగులో నేను ఉండేది. ఆ నుంచి నేను అప్పుడు లాగెత్తిన వచ్చేదానికి అంతా కాలిపోయింది. ఇంకా ఆయన కూడా ఫోటో తీసిండు, బెమ్మనాడు కూడా ఫోటో తీసిండు. ఇంకా ఎవరు పెట్టిండో ఇంకెవరో పెట్టిండో నాకైతే తెలియదు. ఇంకా వచ్చినా చూసినాం, ఇంకా ఏముంది మొత్తం గురవడిపోయింది. సర్లే అని ఇంకా వెళ్ళిపోయినాం. ఇంకా ఏం చేద్దాం ఇంకెవడని ఆలోచిస్తే మళ్ళీ ఇప్పుడు ఎవడు ఏం సంగతి పలానోడు అనేది గుర్తు మనకు తేలింది.
అతను అంటే అంటే ఎవరు?
చింతకృష్ణ యానాదులు యానాది చింతకృష్ణ అని వాడు మన గుర్తు తేలింది.
పులకరే కొట్టే పిల్లాడు.
పలకాయ గుర్తు పిల్లడు.